ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu body. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్ర మాజీ deputy CM, BRS party senior నాయకులు డాక్టర్ రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు, ఇవాళ మీ హయాంలో, మీ ఆధ్వర్యంలో దాదాపుగా మీ నియోజకవర్గం నుంచి 500 మంది కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పుడు మీ దాంట్లో చేస్తున్నారు. ఎట్లా చూసారు సార్?
సో ఘన్పూర్ నియోజకవర్గంలో 2001 నుండి టీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉండే. ఎప్పుడైతే 2014 అధికారం ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరింత బలపడి మొత్తం స్టేషన్ ఘన్పూర్ అంటేనే బీఆర్ఎస్ అడ్డగా ఉన్న పరిస్థితి. ఆ క్రమంలో ఓన్లీ అవకాశవాదంగా వచ్చిన కడియం శ్రీహరి మొన్న 2023 డిసెంబర్ ఎన్నికల్లో ఆయన గెలవడం జరిగింది. సో అది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి భిక్ష గెలిచిన తర్వాత తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు బిడ్డ సీటు కోసము ఇక్కడ కూడా బీఫామ్ తీసుకొని పైసలు తీసుకొని అన్నీ చేసినాక మరి 100 కోట్లకు కాంగ్రెస్ అమ్ముడు పోయిండు కడియం శ్రీహరి గారు. సో అమ్ముడు పోయి మళ్ళీ ఇలా అవకాశవాదంగా నేను అభివృద్ధి కోసం పోయినని చెప్పేసి నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ప్రజలు నమ్మేటట్లేరు. ఎందుకంటే కష్టపడి గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులందరూ చాలా కోపంగా ఉన్నాడు, ఎప్పుడూ బై ఎలక్షన్తో ఓడిద్దామని. అక్కడ మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ఆయనను రిసీవ్ చేసుకుంటున్నా అంటే అక్కడ ఇందిరా నాయకత్వంలో 10 ఏళ్ళు పనిచేసింది కాబట్టి వాళ్ళు తిరగబడే పరిస్థితి ఉన్నది. ఇవాళ నా గర్కా నా ఘాట్కా అయిన పరిస్థితి. రేపు ఎప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినా కూడా కడియం శ్రీ గారికి డిపాజిట్ దక్కే పరిస్థితి లేదు.
నిజంగా స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా? ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్. సో మీకు ఆయనకు పచ్చగడ్డి వేస్తే బగ్గమంటున్న పరిస్థితి.
ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో పక్కకు వదిలేండి. ఇప్పుడు 10 మంది మీరే చూడండి, 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు అనుకోండి. 10 మందిలో అందరూ ఏమంటారు, కుక్కిన పేర్లు ఎక్కువ ఉన్నారు. ఎక్కడ కూడా కుయ్యి మనకు కూడా ఉంటే ఈయన మాత్రము కుమ్మరి పురుగు లెక్క ఊకే కదులుడు. కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితను అందరినీ అనగబట్టి తిట్టే కార్యము, ప్రభుత్వాన్ని తిట్టే కార్యక్రమం, అవినీతి గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తాడు. అరే నీవే తప్పు చేసి నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి నువ్వు ఇక్కడ అన్ని పదవులు అనుభవించి, అసలు చట్టసభలు ఎన్ని ఉంటాయి అన్నిట్లో అనుభవించి ఇక్కడ నమ్మకం ద్రోసి అటు పోయి మళ్ళీ తగుదనమ్మా నువ్వే 6 నెలలలోపు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోద్దని చెప్పేసి అవకాశవాదంగా ఇలా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో బిడ్డ కోసము జాయిన్ అయ్యి మళ్ళీ నేను అభివృద్ధి కోసం పోయినని చెప్తే ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేరు. అందుకనే ఘన్పూర్లో కడియం శ్రీహరి పరిస్థితి కుడిదిలో పడ్డ ఎలుకలాగా కొట్టుకునే పరిస్థితి కనబడుతుంది. రేపు బై ఎలక్షన్ కారణం ఏంటంటే supreme court is ultimate, so higher authority. So గతంలో 4 తీర్పులు 4 రాష్ట్రాలకైతే అవి మొత్తం కూడా యాంటీ డిఫెక్షన్ లాను అమలుపరుస్తూ వారికి డిస్క్వాలిఫై చేయడం కానీ లేకపోతే బై ఎలక్షన్ పోవడం కానీ జరిగింది. తప్పకుండా కాస్త ఆలస్యమైనప్పటికీ తప్పకుండా సుప్రీంకోర్టు అనుకూలంగానే తీర్పు వస్తుంది. తప్పకుండా రేపు బై ఎలక్షన్ పోవాల్సి వస్తుంది.
కానీ మీకు టికెట్ ఇవ్వకుండా ఆయనకు టికెట్ ఇవ్వడం వల్ల ఆ బీఆర్ఎస్కి తలనొప్పిగా మారింది అంటే ఏం చెప్తారు సార్?
అంటే కేసీఆర్ తప్పు చేశారా? మీకు టికెట్ ఇవ్వకుండా ఆయన టికెట్ ఇవ్వడం, నమ్మకద్రోహం చేయడం, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం.
అంటే ఇప్పుడు కొందరు ఓ తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు ఒకడు బెదిరించే కొడుకుంటాడు, ఒకడు అలిగే కొడుకుంటాడు, ఒకడేమో సిన్సియర్ ఉండే ఉంటాడు. నాకు బాగా సిన్సియరు, తర్వాత విధేయుడు అనేది ఒక శాంతమూర్తి అని, పిల్లల డాక్టరు మనం చెప్పినట్టు వింటాడని ఒక పేరు ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర కోసం అధికార కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి అప్పుడు త్యాగం చేసిన, ఉప ముఖ్యమంత్రిని తీసేసినప్పటికి కూడా అప్పుడు కూడా పల్లెత్తమనలే. తప్పకుండా రేపు రాబోయే రోజులు మంచి జరుగుతానున్నా. మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా కూడా పల్లె రాజశేఖర్ని గెలిపించమంటే మీదేసుకొని పల్లె రాజశేఖర్ని గన్పూర్ను 2 గెలిపించడం జరిగింది. అభ్యర్థ వరంగల్లో 2 గెలిచిన 2 నేను ప్రాతినిధ్యం వహించిన గెలవడం జరిగింది. తర్వాత ఎంపీ టికెట్ నాకు ఇవ్వకున్నా కూడా అక్కడ డాక్టర్ సుధీర్ కుమార్ కోసం ప్రచారం చేయాలి, స్టార్ కంపేర్ అంటే ఈ సిన్సియారిటీ ఎప్పటికైనా పనికొస్తుంది. సో అదేవిధంగా ఆనాడు జరిగిన విషయంలో కూడా కడియం శ్రీహరి అంటాడు బ్లాక్మెయిల్ చేసిండు. ఇద్దరం మేము సమఉజ్జలం, మీరు 3 సార్లు కడియం డాక్టర్ రాజయ్యకే టికెట్ ఇచ్చారు, ఇప్పుడు నాకు ఇస్తే నేను ఉంటా, లేదంటే కాంగ్రెస్ నాకు ఆఫర్ ఉంది నేను వెళ్తా అంటే నన్ను రైతు సమితి చైర్మన్గా పెట్టేసి అవసరమైతే ఎమ్మెల్సీ మంత్రి చేసుకుందాం, గవర్నమెంట్ మనదే వస్తుందని చెప్పిన మాట వాస్తవం. సో కేసీఆర్ తప్పు చేయలేదు, కడియం శ్రీహరిని మోసం చేసిండు. అంటే ఎంతో నమ్మకంగా నమ్మించి పనిచేసే నన్ను వదిలిపెట్టేసి ఆ గాడిదకు గడ్డేస్తే కాపాడుకునే పరిస్థితి లేదు. మళ్ళీ సైకిల్ వేరే పార్టీకి పోయి మరి మళ్ళీ ఈ పార్టీని, వచ్చిన పార్టీని, గెలిచిన పార్టీని, గెలిపించిన పార్టీని తిట్టడం అనేది సరైనది కాదు. సో తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదు. రేపు రాబోయే రోజులు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కడియం శ్రీహరికి గణపురం నుంచి వెళ్ళి డిపాజిట్ దక్కదు.
ఓకే, ఇప్పుడు నిన్న సీఎం మాట్లాడుతూ అభివృద్ధిని అడ్డుకుంటుంది కేసీఆర్, నేను అభివృద్ధి చేస్తా ఉంటే కేసీఆర్ వెనక్కి లాగుతున్నారు అన్నట్టు కూడా సీఎం మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు సార్?
సో మీరు ఒకసారి చూడండి, ఈ సంవత్సర కాలంలో హైడ్రా పేరుతోటి ఇండ్లు కూలగొట్టడం అభివృద్ధి లేదు. తర్వాత మూసీ ప్రక్షాళన పేరుతోటి ఇండ్లు కూలగొట్టడం అక్కడ అభివృద్ధి లేదు. తర్వాత రైతు రుణమాఫీ అనేది ఎక్కడ కూడా 30-35% కంటే ఎక్కువ కాలేదు. రైతు భరోసా మనకు 12,674 గ్రామ పంచాయతీలు ఉంటే మొత్తం ఒక మండలంలో ఒక్క స్మాలెస్ట్ ఆఫ్ the small విలేజ్ని తీసుకొని మొత్తం ఇస్తానని చెప్పేసి ఇప్పటివరకు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ ఆ ఊర్లో పూర్తి కాలేదు. కనీసం సెలెక్ట్ చేసుకున్న చిన్న ఊర్లే నువ్వేం చేయలేదు. ఏ ముఖం పెట్టి నీకు అభివృద్ధి ఎక్కడిది, అడ్డుకున్నది ఎక్కడిది? నువ్వు ఏ అభివృద్ధి కార్యక్రమం చేస్తా అంటే బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకున్నారు చెప్పు. నువ్వు రుణమాఫీ పూర్తి చేస్తా అంటే మేము అడ్డుకున్నామా? తులం బంగారం ఇస్తా అంటే మేము అడ్డుకున్నామా? స్కూటీ ఇస్తుంటే మేము అడ్డుకున్నామా? 2500 రూపాయలు గృహిణికి ఇస్తుంటే మేము వద్దన్నామా? వికలాంగులకు 6,000 ఇస్తా అంటే మేము అడ్డుపడతామా? లేకపోతే రైతు భరోసా 15,000 ఇస్తా అంటే మేము ఎక్కడ అడ్డుపడ్డాం అభివృద్ధికి? సో కాబట్టి ఏదో అంటారు కదా, ఆడలేక మధ్యలో ఓడింది అన్నట్టు ఇవాళ పాలన సరిగ్గా చేరాక ఈరోజు ప్రతిపక్షంగా ఉన్న సమర్థమైన ప్రతిపక్షం ఉన్నది. ఎప్పుడు ఏ తప్పు చేస్తే నిలదీసే సత్తా ఉన్నది. ముళ్ళుగార లేక మేము పనిచేస్తూ ఉన్నాం. ఎక్కడ అభివృద్ధికి అడ్డుపడతలేం. నిజమైన అభివృద్ధి జరిగేదంటే తప్పకుండా మీకు సహకరిస్తాం. ఏదో మేడిగడ్డలో 3 పిల్లలు కూలిపోతే ఆగమాగం చేసి దాన్ని భూతద్దంలో పెట్టి చూసే ప్రయత్నం చేసినాం. ఇవాళ ఈ 15 నెలల ఓ సంవత్సరం కాలంలో సుంకిశాల, తర్వాత పెద్దవాగు, నేను ఎస్ఎల్బిసి, సో 3 ప్రాజెక్టుల భారీ నష్టం. రేపు 8 మంది పరిస్థితి గందరగోళం ఉన్నది, ఏమైందో తెలియని పరిస్థితి ఉన్నది.
ఇవన్నీ నువ్వు చేసుకుంటూ నీ దగ్గర లోపాలు పెట్టుకొని ఎదుటి వాళ్ళు ఏలు పెట్టి చూస్తే ఒక ఏళ్ళు మాకు చూపిస్తే నీకు 4 ఏళ్ళు నిన్ను చూపిస్తున్నాయి.
ఓకే, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం, కానీ అడ్డుకుంటుంది బీజేపీనే, కేటీఆర్ అరెస్ట్ కాకుండా అడ్డుకుంటుంది బీజేపీ అని చెప్పి సీఎం అంటారు.
ఇలా ప్రభుత్వం నడిపిస్తున్నది నువ్వు. ప్రభుత్వం అప్పుడు మేము బీఆర్ఎస్ ప్రభుత్వం నడిపించినప్పుడు ఆయన రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసేది అంటే మమ్మల్ని బదనాం చేసినావు కదా. ఇలా ప్రభుత్వంగా నీకు అన్ని రకాలుగా నీ అన్ని సంస్థలన్నీ కూడా నీ ఆధీనంలో పనిచేస్తున్నాయి కదా. నువ్వు ఏ రకంగానైనా అక్రమంగానో నువ్వు ఏ రకంగానైనా కూడా నువ్వు అరెస్ట్ చేస్తానికి అవకాశం, సక్రమంగా అరెస్ట్ చేస్తానికి అవకాశం, సాటుమాటుకు అరెస్ట్ చేస్తానికి అవకాశం. నీకు శాతగాక ఇలా బీజేపీ అడ్డుపడుతుంది అంటే అది సరైనది కాదు. బీజేపీ మాకెందుకు పడుతుంది? మీరిద్దరు పక్క పక్కన కూర్చొని మేము రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు బాయ్ బాయ్ అని పనిచేయాలని మీరు మాట్లాడుకుంటున్నారు. మాకేం సంబంధం? మేము ఓన్లీ తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం పుట్టిన పార్టీ. మా లక్ష్యం వల్ల తెలంగాణ అభివృద్ధి, దానికోసం మాత్రమే పనిచేస్తాం.
ఓకే, స్టేషన్ ఘనపూర్కి ఉప ఎన్నిక వస్తే మిమ్మల్ని ఎమ్మెల్యేగా అనుకోవచ్చా?
అది ప్రజలు నిర్ణయిస్తారు. కేసీఆర్ గారి ఆశీస్సులు ఉంటే తప్పకుండా ఎవరికి టికెట్ ఇచ్చి పంపిస్తారో తప్పకుండా కడియం శ్రీహరి మాత్రం అక్కడ ఓడిపోయిన ఖాయం.
క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి అని అనుకోవచ్చా మీకు మిమ్మల్ని?
100% 4 సార్లు ఒక ఎస్సీ మాదిగవాడిగా 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. కాకి లెక్క కలకాలం కాకుండా కోకి లెక్క కొన్నాళ్ళు నేనున్న సమయంలో వరంగల్కు హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. ఒక హాస్పిటల్ నిద్ర అనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి నిద్రావస్థలో ఉన్న వైద్య విధానాన్ని పురోగమనంలోకి తీసుకొచ్చి గొప్పగా వైద్య రంగాన్ని చాలా గొప్పగా ముందుకు తీసుకున్న సందర్భం ఉన్నది. గణపురం నియోజకవర్గాన్ని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత 4వ స్థానం అభివృద్ధి సంక్షేమంలో 4వ స్థానానికి తీసుకొచ్చినాం. కేసీఆర్ 98 మార్కులతో మొదటి స్థానం, 92 మార్కులతో కేటీఆర్, 88 మార్కులతో హరీష్ రావు ఉంటే 4వ స్థానం స్టేషన్ ఘన్పూర్. సో అంత గొప్పగా గణపురాన్ని అభివృద్ధి చేసినాం. అక్కడ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కావచ్చు, ఇరిగేషన్ 1.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ఏమంటారు రిజర్వాయర్ హబ్గా ఒక్క నియోజకవర్గంలో 9 రిజర్వాయర్లతో నీళ్ళు, 7 నియోజకవర్గాలు గణపూర్లో ఉంటాయి, 2 నియోజకవర్గం మా పైన ఉంటే మాకు ఆ నీళ్ళు వస్తాయి. అంటే 9 రిజర్వాయర్లతోటి గన్పూరు ఇలా సస్యశ్యామలంగా ఉన్నది. నేషనల్ హైవే 69 కిలోమీటర్ల నేషనల్ హైవే పోవడం వల్ల ఇండస్ట్రియల్ క్యారిడార్గా ఏర్పడి అనేక ఇండస్ట్రీస్ వచ్చేదానికి అక్కడ అవకాశం ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా ఈరోజు అనేక విద్యా సంస్థలు మొత్తం కూడా ప్రభుత్వ పర రెసిడెన్షియల్ పాఠశాలలు మొత్తం కూడా గొప్పగా గణపురంలో ఉన్నాయి. ఆ రకంగా ఎడ్యుకేషన్ పరంగా కానీ, రవాణా పరంగా కానీ, ఇరిగేషన్ పరంగా కానీ నెంబర్ 1గా ఇలా గణపురం నియోజకవర్గం ఉన్నది. గణపూర్ నియోజకవర్గం ఎందుకంటే స్థానికుడిగా పూర్తి అవగాహన ఉన్నది. సో వచ్చిన కానీ 4 సార్లు వరుసగా తెలంగాణ మొత్తంలో ఒక్క మాదిగ బిడ్డ వరుసగా 4 సార్లు గెలిచిన చరిత్ర నాదే. తప్పకుండా రేపు కేసీఆర్ గారి ఆశీలతో గన్పూర్ నియోజకవర్గానికి నన్ను పంపిస్తే తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఈ 14 ఏళ్ల కాంగ్రెస్ పాలన మీద మీ కామెంట్ ఏంటి సార్? ఎట్లా ఉంది? మంచిగా ఉన్నదా ఇందిరమ్మ రాజ్యము, 6 గ్యారంటీలు, 6 హామీలు?
సో కాంగ్రెస్ పాలన 434 రోజులు అయితే 434 రైతు హత్యలు అవన్నీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్యలుగానే కనబడుతూ ఉన్నది. తర్వాత అభివృద్ధి శూన్యం, అంటే రేవంత్ రెడ్డి పాలన జస్ట్ జీరో. సో ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. కాబట్టి ప్రజా కంటక ప్రభుత్వం, ప్రజా పాలన కాదు, ప్రజా కంటక ప్రభుత్వంగా మిగిలిపోయింది. సో తెలంగాణ కాదు, మొత్తం అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఫెయిల్ కానంత ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గెలవకపోయినా మా ప్రభుత్వానికి ఫరకేం లేదని చెప్పేసి సీఎం అంటున్నారు.
అంతే కదా మరి, వాళ్ళకి ఎత్తేది గెలవపోతుంది అంటే ఎవరి కోసం వాళ్ళు అంటే ఎట్లుందంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ఏమంటారు నైతిక విలువలు వాళ్ళకి లేవు. తర్వాత ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుకు విలువ ఉంది, తర్వాత గెలిచిన ప్రజాప్రతికి కూడా విలువ ఉంది. అంటే ఆయన నిలబెచ్చి ఆయన ఇజ్జత్ తీయడం అంటే ఓడబోతాను ఆయన ముందే ఆయన ఓడిపోయినా లేక పర్లేదనే అహంకారపూరిత మాటలు సరైనది కాదు. తప్పకుండా ప్రజలు కరగాల్సి వాత పెడతారు.
Thank you sir.